తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేస్తున్న సందర్భంగా మా యొక్క సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు పోతుంటే వాళ్ళు
ఆన్ చేయండి, అందరు లోగో ఆన్ చేయండి.
అన్న, ఇది లైవ్ ఫ్రేమ్ ఇది, ఓకేనా?
కూడా ఏమి చెప్పకుండా అరెస్ట్ చేయడం జరిగింది.
లైవ్ ఫ్రేమ్ ఇది, లైవ్.
మా మరొక మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు వస్తే కూడా జగదీష్ రెడ్డి గారిని, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఏ పట్టుకోవాలన్నారా?
ఇవాళ ఏనాడు కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా జరగలేదు. ఇవాళ అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేసినారు అని చెప్పేసి కూడా ఇప్పటి వరకు కౌశిక్ రెడ్డి గారి భార్యకు కానీ వారి యొక్క కుటుంబ సభ్యులకు కానీ చెప్పలేదు.
అన్న, ఇది లైవ్. ఏం పెడతావు దాంట్లోనేనా? ఓకే డన్. ఇది లైవ్ చూడు, ఇది అయిపోయిన తర్వాత ఫీడ్ పెడతా.
వారి మీద ఏ కేసులు పెట్టిందనేది ఇప్పటి వరకు కేసుల వివరాలు అనేది తెలియజేయలేదు. అదేవిధంగా బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి పోయినట్లయితే మా యొక్క అడ్వకేట్స్ కూడా వాళ్ళు అనుమతి ఇవ్వట్లేదు, లోపలికి రానివ్వట్లేదు. ఇంకెవరన్నా పోయినట్లయితే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మేము ఆల్రెడీ దాన్ని సర్వర్ మీద లోడ్ చేసినామని చెప్పేసి ఒక అబద్ధం చెప్పిండ్రు. ఇలా పోలీస్ సర్వర్ని కూడా మొత్తం కూడా డౌన్ చేసిండ్రు. అంటే కనీస ధర్మం పాటించకుండా, చట్టం యొక్క మొత్తం కూడా రూల్స్ అనేది పాటించకుండా ఇలా ఒక ఎమ్మెల్యేగా ఉన్న కౌశిక్ రెడ్డిని ఏ కారణాలు లేకుండా అరెస్ట్ చేయడం, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలియజేయకపోవడం, ఇవాళ ఛార్జ్ షీట్ ఏమేస్తున్నారు, ఎఫ్ఐఆర్లో ఏం చేస్తున్నారనే విషయాన్ని కూడా, ఏం కేసులు పెడుతున్నారని కూడా చెప్పకపోవడం అనేది చాలా దుర్మార్గం.
కెమెరాలన్నీ ఇటు వచ్చేసి, కెమెరాలు అన్నీ ఇటు వచ్చేసి. కాదు, స్టాండ్లో ఉన్నాయి కెమెరాలన్నీ ఇటు వచ్చేసి.
చెప్పకపోవడమే కాకుండా ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉండే పోలీస్ సర్వర్ని డౌన్ చేసిండ్రు. అంటే ఈ విధంగా తెలంగాణ ఉద్యమం జరిగిన 14 సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా వలసవాదులు వాళ్ళు కూడా చేయలేదు. ఇంత దుర్మార్గంగా కేసులు పెట్టే తెలియకుండా కుటుంబ సభ్యులకు తెలియజేయ చూసన్నా మీకు కనువిప్పు కావాలని చెప్పేసి కోరుతున్నాం. సర్వర్ డౌన్ చేయడం సిగ్గుచేటు, ఎప్పుడు ఎవరు చేయలేదు. కాబట్టి సర్వర్ డౌన్ చేసి ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పేసి వచ్చిన హరీష్ రావు గారిని కానీ, జగదీష్ రెడ్డి గారిని కానీ, ఇతర ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను కానీ, మా యొక్క ప్రతిపక్ష నాయకుని కానీ ఇవాళ అవమానకరంగా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న దాన్ని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి ప్రజల దగ్గర నుంచి సమాధానం దొరుకుతుంది. పోలీసులందరూ కూడా చట్ట ప్రకారం చేయాలని చెప్పేసి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం.